This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. విశ్వమాత గోమాతను కాపాడాలనే ఒక లక్ష్యంతో Bala Krishna Guru Swamy గారు కాశ్మీర్ టు కన్యాకుమారి గోపాదయాత్ర చేస్తున్నారు. మనం Bala Krishna Guru Swamy ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
వందే గోమాతరం. ఆవుతోనే ఆరోగ్యం, ఆవుతోనే ఐశ్వర్యం, ఆవుతోనే అభివృద్ధి, ఆవుతోనే అన్ని రకాల సంతోషాలు కానీ ఆరోగ్యం కానీ. ఆవు అనేది సైంటిఫిక్గా చూద్దాం, ఆధ్యాత్మికరంగా ముప్పై ఆరు కోట్ల దేవతలకు నిలవైన గోవు. అంతకంటే ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ గోవు వైజ్ఞానిక పరంగా, సైంటిఫిక్ పరంగా పంచగవ్యాలు, గోమూత్రము, గోమయము, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి ఎంత ప్రశస్తమైనదంటే ఈరోజు మనం ఆరోగ్యంగా బతకాలంటే, భవిష్యత్తు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ గోవు ఉండాలి. ఎందుకంటే ఈరోజు భూమిపై ఏ పంటలు పండాలన్నా అప్పట్లో మన పెద్దలందరూ కూడా గో ఆధారిత వ్యవసాయం చేసేవారు. వాళ్ళు వంద సంవత్సరాలు బతికారు. ఈరోజు మన లైఫ్ స్పాన్ దెబ్బతిన్నది. ఎందుకు మనం అరవై డెబ్బై సంవత్సరాలకు ఈ బతికిన బతుకు కూడా రోగాలతోని, నొప్పులతోని, మందులతోని బతుకుతున్నాం. ఎవ్వరు కూడా ఏ కుటుంబం కూడా నాకు తెలిసి సంతోషంగా లేదు. ఒక పూట సంతోషంగా ఉంటాం, మళ్ళీ ఇంకో పూట నొప్పులు, ఆరోగ్య సమస్యలు. ఈ ఆరోగ్య సమస్యలకు ముఖ్య కారణం మనం తింటున్న ఆహారం, మన పిల్లలకు అందిస్తున్న ఆహారం. ఇదంతా విషమయం అయిపోయింది. ఇలాంటి విషయాన్ని మన పిల్లలకు మనం తింటున్నాం కాబట్టి మన శరీరంలో ఎక్కడ కూడా రెసిస్టెన్స్ పవర్ లేదు. కరోనా వచ్చినప్పుడు చిన్న దానితో కూడా మనం ఎంత ఎంతో మందిని మా ప్రాణాలు కోల్పోయాయి. అంటే మన శరీరానికి ఒక మంచి ఎనర్జీ రావాలంటే మనం తినే ఆహారం ముఖ్యం. కాబట్టి ఈ ఆహారం గో ఆధారిత వ్యవసాయంతో, గోమూత్రం, గోమయం. ఇప్పుడు భూమిపై మొత్తం కూడా పురుగుల మందులు, రసాయనకాలతోని వ్యవసాయం చేస్తున్నారు. ఇలాంటి వ్యవసాయం వల్ల అందరి ఆరోగ్యాలు చాలా అనారోగ్యం పాలవుతున్నాయి. కాబట్టి వీటి వీరందరి భవిష్యత్తు కాపాడాలంటే ఒక గోవు మాత్రమే. ఈ భూరక్షణ గోరక్షణతోనే సాధ్యం. అందుకే గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ, ఈ దేశ రక్షణ కోసము కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దాదాపు పద్నాలుగు రాష్ట్రాలు నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల పాదయాత్ర పూరుకున్నాం. ప్రతి గ్రామంలో గోవు మహత్యాన్ని చాటి చెప్పుకుంటూ ఈ మహాపాదయాత్ర ఉంటుంది. ఈ మహాపాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా మీరు నాలుగు అడుగులు వేయండి. అందరం కలిసి ఈ భూమిని రక్షించాలంటే ప్రభుత్వాలైనా అందరూ కూడా మన ప్రజల నుంచి ఒక రెవల్యూషన్ రావాలి, ఒక చైతన్యం రావాలని ఈ గోవు మహత్యాన్ని, గోవు గురించి చైతన్యాన్ని ప్రతి ఒక్కరికి తెలపాలనే ఉద్దేశంతో ఈ పాదయాత్ర చేస్తున్నాం. ఇది సెప్టెంబర్ ఇరవై ఏడులో కశ్మీర్ నుంచి ఆదిశంకరాచార్య మందిర్ నుంచి ప్రారంభమవుతుంది. ఈ నెల ఇరవైలో సెప్టెంబర్ ఇరవైకి మేము బషీర్బాగ్ అమ్మవారి దేవాలయం నుంచి పాదయాత్ర వెళ్ళే వాహనాలు ఇక్కడ నుంచి బయలుదేరుతాయి. మొత్తము ఆరు నెలల పాటు ఈ పాదయాత్ర మార్చి ఇరవై ఏడుకు కన్యాకుమారిలో వివేకానంద రాక్ దగ్గర ఈ యాత్ర ముగిస్తుందండి. ఇప్పుడు ఆరు మంది పాదయాత్ర వెళ్తున్నాము. దాంట్లో మాకు ఒక రెండు వాహనాలు ఉంటాయి. ఒక గోవు మాతోని తన సంతతిని గో సంరక్షణ కోసము ఒక మూగజీవి మాతో పాటు పాదయాత్ర చేస్తుందండి. ఆ గో సంతతిని కాపాడాలని చెప్పి రిధి అనే ఒక గోవు మాతో పాదయాత్ర, దానికి ప్రత్యేకమైన వాహనం ఏర్పాటు చేశాము. గోవు కోసం గోవును ఎక్కడ ఇబ్బంది పెట్టొద్దని చెప్పి వాటికి ఆ వెహికల్లో ఉంచుతాం. అవసరం అనుకున్నప్పుడు జనాలతో మాత్రము అది నడుస్తుంది. వాటికి ఆరోగ్యరీత్యా అన్నీ కూడా మేము ప్రికాషన్స్ తీసుకుంటున్నాం. కాబట్టి ఈ గోవు పద్నాలుగు రాష్ట్రాల్లో తిరుగుతుంది కాబట్టి ఒక మహత్తరమైన పుంగనూరు ఆవును మేము తీసుకొని వెళ్తాం. నేను ఒకటే అడుగుతున్నా, ఈ ఫౌండేషన్కు అఖిల భారత గోసేవ ఫౌండేషన్ ఆర్థికంగా కాకుండా అన్ని రకాలుగా, ఎందుకంటే ఫిజికల్ అపియరెన్స్ మీరు నాతో నాలుగు అడుగులు వేయండి, ఓ చైతన్యం రావాలి. ప్రజల్లో చైతన్యం వస్తే ప్రభుత్వాలు భయపడతాయి. మీ ఇంటికి ఎవరైనా ఓటుకు కానీ దేనికి కానీ వచ్చినప్పుడైతే గోవులను సంరక్షిస్తున్నారా, అలాంటి వారికి మీరు ఓటేయండి. గో గోవు కోసం ఎవరైతే ఉద్యమిస్తారో అలాంటి వారి పంచన చేయండి. కాబట్టి మీరు ఈ అఖిల భారత ఫౌండేషన్ గోసేవ ఫౌండేషన్ చేస్తున్న మహాయజ్ఞానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా మనస వాచ కర్మన మీరందరూ ఈ గోవును కాపాడితే మనందరం కాపాడబడతాం. కాబట్టి మన బాధ్యత, మన కర్తవ్యం గోరక్షణే మన రక్షణ.